Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరచుము. ఆమేన్. దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, ఇప్పటిదాకా జీవించిన జీవితం అంతా పాపములోనే గడిచిపోయింది కదా, మిగిలిన జీవితమైన పాపము చేయకుండా జీవించు. గత జీవితమంతా చెడ్డగానే గడిచింది కదా, చెడ్డగానే జీవించావు కదా, ఇక మిగిలిన ఈ జీవితమైనా సరే మంచిగా జీవించు, మంచిగా బ్రతుకు. గడిచిన సంవత్సరాలన్నీ కూడా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించావు కదా, ఇప్పటి ఇప్పటి నుండైనా దేవుని చిత్తానుసారంగా జీవించు. ఏ బలహీనతలను బట్టి నువ్వు పడిపోయావో, ఏ ఏ విషయాలు నువ్వు పడిపోయావో వాటిని వదిలి మిగిలిన విషయాలన్నిటిలో, మిగిలిన పనులన్నిటిలో కూడా నువ్వు బలము ధరించి తిరిగి పడిపోవద్దు అని. అయితే మనం అనుకుంటూ ఉన్న మన యొక్క సమాధానం ఏంటంటే, అయ్యా సగం సగం జీవితం అయిపోయింది, ఇంకేముంది, ఇప్పుడు నేను మారినా కూడా ఉపయోగం ఏముంది, ఆల్రెడీ సగం జీవితము అయిపోయింది కదా, జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది కదా, ఇంకా మారి ఉపయోగం ఏముంది, ఇంకా నా బ్రతుకు మార్చాలనే ఆలోచన కలిగి ఉన్న ఉపయోగం ఏముంది అని మనం అనుకుంటూ ఉన్నాం. మన యొక్క ఆలోచన ఏంటి? జీవితం అయిపోయింది, సగం జీవితం అయిపోయింది, ఇంక చేసేది ఏముంది, మారినా ఏముంది, మారకపోయినా ఏముంది. కానీ దేవుడు ఏమంటూ ఉన్నాడంటే ఇంకా జీవితము మిగిలి ఉంది. మనమేమో జీవితం అయిపోయింది అనుకుంటూ ఉన్నాం, దేవుడేమో నీ జీవితం ఇంకా మిగిలి ఉంది. కాబట్టి నీ బలహీనతలలో వేటి వేటిలో నువ్వు పడిపోయావో వాటిని చేయకుండా, వాటిలో పడిపోకుండా, ఇంకా మిగిలిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నువ్వు పడిపోకుండా బలముగా ఉండు. మరి ఈ అపవాది మనము ఎంతగా దేవునిలో నిలబడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నామో ఇది అంతగా మనల్ని పడేయాలని ప్రయత్నము చేస్తూ ఉంటుంది. ఈ అపవాది తంత్రములను ఎదిరించే శక్తి మనకి కావాలి. మరి ఎదిరించే శక్తి మనకి ఎట్లా వస్తుంది? మనమేమో ఇప్పుడు సగం జీవితము చెడిపోయిందను, మనం చక్కగా జీవించలా, అన్యాయంగానో అక్రమంగానో పాపం చేస్తానో వ్యసనాలకు అలవాటు పడిపోయాం. ఇప్పుడు ఆ వ్యసనాల నుంచి మనము బయటికి రావాలంటే, ఆ అపవాది నుంచి మనము తప్పించుకోవాలంటే, దాని పన్నాగం నుంచి మనము బయటపడాలంటే వాటిని ఎదిరించే శక్తి మనకి కావాలి. ఇందాక దేవుడు ఒకవేళ మనల్ని అడుగుతూ ఉంటే, నువ్వు మిగిలిన వాటినైనా బలపరచు, ఇప్పుడు దాకా నీ క్రియలు చక్కగా లేవు, మిగిలిన వాటినైనా బలపరచు అని మనల్ని అడిగినప్పుడు కొంతమంది సమాధానం ఎట్లా ఉంటుందంటే, అంటే వారికి ఉన్నటువంటి అలవాట్లు వారిని మానుకోమన్నప్పుడు వారు చెప్పే సమాధానం ఏంటంటే, ఏముందిలయ్యా సగం జీవితం అయిపోయింది, ఇంక ఇప్పుడు ఈ అలవాటుని మానుకుంటే మాత్రం ఏముంది.
ఇప్పుడు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది, ఇంక ఈ ఈ అలవాటును మానుకుంటే ఉపయోగం ఏంటి అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, సరే జరిగింది ఏదో జరిగింది, దాన్ని అంతటితో వదిలి ఎప్పటి నుంచైనా మంచిగా జీవించు, ఎప్పటికైనా ఆ వ్యసనాన్ని వదిలిపెట్టు అని. అయితే ఈ తంత్రాలు, సాతానేశ తంత్రాలు ఎట్లా ఉంటాయంటే మనం దాన్ని జయించలేని విధంగా ఉంటాయి. అప్పుడు మనకు ఒక శక్తి కావాలి. ఆ శక్తే యేసుక్రీస్తు వారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడిచ్చే సర్వాంగ కవచమును ఎప్పుడైతే మనము ధరించుకుంటామో అప్పుడు ఆ అపవాది వేసే తంత్రములన్నిటినీ కూడా మనము ఎదిరించటానికి కావలసినటువంటి శక్తి మనకి వస్తుంది. అంటే అది రకరకాల ప్రయోగాలు, రకరకాల పన్నాగాలు మన మీద పన్నుతూ ఉంటుంది. ఏమనంటే మనము దాంట్లో పడిపోవాలని, మనము పాపంలో చిక్కబడాలని.
ఆకుకూర తీసుకున్నానా?
కాబట్టి మనము దానికి చిక్కకుండా ఈ సర్వాంగ కవచనమును కవచమును ధరించుకోవాలి. ఆమేన్.